అందుకే ఈ మహానుభావుడు లోకక్షేమం కోసం యజ్ఞాలు ఆచరించినందుకు నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు చాలా సంతోషం ఆయన నీకేం కావాలో కోరుకు ఎందుకంటే నువ్వు పాలిస్తున్న పద్ధతి నాకు నచ్చింది కేవలం నా యందు దృష్టి పెట్టి నువ్వు పాలన చేస్తున్నావు అంటే ఒక మంచి పని చేస్తున్నప్పుడు భగవంతుని ఏం దృష్టి పెట్టా లోకం మీద దృష్టి పెట్టాను అనుకోండి మంచి పనికి లోకం ఏమంటుందా మెచ్చుకుందా లేదా అనేటటువంటి భావంతో అది మెచ్చుకునేటట్టుగా నువ్వు ధర్మం కూడా తప్పివచ్చు ఎందుకంటే వాటిని మెప్పించడమే ప్రధానమైనప్పుడు మాయ వేషాలు వేసుకొని మెప్పించవచ్చు అందుకంటే ముందు భగవంతుడిని మెప్పించే ప్రయత్నం చేసుకుంటే ఆయన దగ్గర కపటం చల్లదు కనుక ధర్మబద్ధంగా ప్రవర్తిస్తాం పైగా భగవంతుడిని ఎప్పుడైతే ప్రధానంగా పెట్టుకున్నావో ఇవాళ ఫలితం కనబడకపోయినా ఆయన తప్పకుండా ధర్మానికి ఫలితం ఇస్తాడని విశ్వాసం ఉంటుంది అని తప్పకుండా ఇస్తాడు ఎందుకు ముందు భగవంతుడు తర్వాత లోకం అందుకే అన్నమయ్య గొప్ప మాట అంటాడు త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును లోకము మెచ్చను మన రివర్సు దేవుడు మెచ్చితే మెచ్చాడు లేదు లోకం మెచ్చితే చాలు అందువల్ల వస్తున్న అన్ని తగాదాలు దేవుడు మెచ్చును లోకము మెచ్చను మొత్తానికి స్వామి ప్రత్యక్షం ఏం కావాలన్నాడండి ఇంత ధర్మం చేసిన పు చక్రవర్తి హృదయం ఏమై ఉంటుంది ఎందుకంటే ఒక మహాచక్రవర్తి భాగవతోత్తముడైనప్పుడు ఆయన ధర్మంలో ఎక్కడ లోటు లేకుండా చేస్తాడు అది ఆయన కర్తవ్యం కానీ హృదయం మాత్రం భగవత్ ప్రేమతో ఉంటుంది ఇది చూడండి మనం శరీరంతో ధర్మం చేస్తూ హృదయంతో భగవంతుని ప్రేమించగలగాలి ఇది చాలా ప్రధానం అది ముందు ధర్మాలు చేసి తర్వాత భక్తి చూసుకుందామంటే రామకృష్ణ పరమహంస గొప్ప మాట అన్నారు ముందు భక్తిని పట్టుకో తర్వాత కర్మ అన్నాడు గొప్ప మాట ఇక్కడ భక్తుందనుకోండి కర్మ గొప్పగా జరుగుతుంది ఇది చాలా ప్రధానం అందు భక్తిని పట్టుకో కర్మ సరిగ్గ చేయమని ఈ రెండు వదిలేమని కాదు ఇక్కడ జాగ్రత్తగా తెలుసుకోవాలి భగవత్ ప్రీతిగా ధర్మాచరణ చేయాలి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఇదిగా భగవద్గీతలో పద్దెనిమిది స్వామివారి చెప్పింది స్వకర్మణ తాము అభ్యర్థ్య సిద్ధిం విందతి మానవ నీ కర్మలు తాను అర్చించు అంటే ఆయన అర్చన కోసం కర్మ చేయి అర్చన ఎప్పుడు చేస్తావు ప్రీతి ఉంటే అందుకే కర్మకి భక్తికి ఉన్న ముడి ఎంత చక్కగా చూసారా ఆయనే చెప్పాడు జగద్గురువు ఇంకెందుకండి ఈ రెండూ చేసే మనకో సిద్ధిం విందతి మానవ సిద్ధిమంటే భగవద్ అనుభవం తాను జ్ఞానం అని పేరు పెట్టుకో ఏది పెట్టుకో కానీ బ్రతుక్కి సకర్మణ తమ అభ్యర్చ అది చేశాడు మహానుభావుడు భగవద్గీతకు ఉదాహరణ ప్రాయులు అయినటువంటి వాళ్ళే భాగవతులు కృష్ణుడు చెప్పిన యోగమునకు వీళ్ళు ఉదాహరణము కనుక ఇప్పటివరకు మనం భాగవతోత్తముడు కథ చెప్పుకున్నామా భగవంతుడి కథ చెప్పుకున్నామా భగవదంశ సంభూతుడైన భాగవతోత్తముడి కథ చెప్పుకున్నాం ఎంత ధ్రువ చరిత్ర అంత వచ్చిందని మహానుభావుడిది పై ఎవరితో పంతం లేదు పౌరుషం లేదు ఇంకొక ఇంకొకపోడి మహానుభావుడు ఏం కావాలని అడిగాడు నారాయణుడు ఏం కావాలయ్యా నువ్వే అన్నావుగా అన్ని సరిగ్గా చేశానని ఆ సర్టిఫికేట్ చాలు అయితే వ్యక్తిగతంగా నా కోరిక ఉంది నువ్వు కనబడ్డా కోరుకోకపోతే ఎలాగా నమయే నాథ తదప్యహం క్వచిత్ నయత్రుష్మరణాంబుజావ మహత్తమాంతర్హృదయాముఖచ్యుతో విధత్స్వ కర్ణాయుతమేషమే వర స్వామి మహాత్ములు హృదయంలో ఎప్పుడు నీ పాద పద్మాన్ని ధ్యానం చేస్తారు ఎవరు మహాత్ములు ఎప్పుడు నీ పాద పద్మాలే ధ్యానించినప్పుడు వాళ్ళ నోటు నుండి ఎప్పుడు నీ కథలు వస్తాయి చూసారా మనసులో ఏమనుకుంటావో నోట్లో అదే వస్తుంది ఏం చేస్తావు ఇక్కడ అందుకని మనస్సులో నిరంతరం మాధవ పాద పద్మాలు చింతన చేసేటువంటి భక్తులకి వారి నోటంట మాధవ కథలు వస్తాయి అది చాలా దివ్యమైనది దానివల్ల మోక్షం రాదు అంటే నాకు ఆ మోక్షం అక్కర్లేదు ఈ కథలే చాలు అన్నాడు గొప్ప మాటతో అది గొప్ప మాట ఇక్కడ అది మోక్షముల్లో అంతేకాదు వాళ్ళు కథలు వినేటప్పుడు ఒక ఆనందం ఉంటుంది ఆనందం మోక్షంలో ఉందా గొప్ప మాట అన్నాడు ఆ కథలు వినేటప్పుడు కలిగి ఆనందం ఉంది భగవత్ కథలు వినేటప్పుడు ఆ ఆనందం మోక్షంలో ఉందా ఒకవేళ లేదనుక మోక్షం దిద్ది చాలు ఇక్కడ భగవత్ కథాశ్రవణానందం ఎంత గొప్పది అంటే ఆ కథలు నేను మహాత్ములైనటువంటి వారి నోట ఎప్పుడు వినడానికి నాకు పదివేల చెవులు ఇవ్వ ఇదే నాకు వరము ఇది అండి అని కోరుకున్నాడు విధత్ స్వ కర్ణాయుత మేష మే వరహ పదివేల చెవులు ఇవ్వంటే అర్థం ఏంటి ఒంటి నిండా పదివేల చెవులు పెట్టడువా అంటే భగవత్ కథలు రెండు చెవులతో విన్నా ఇంకా తనివి తీరట్లేదు ఒక ఆయన అన్నాడు పదకొండు రోజులు ఇంకా ముప్పై ఒక్క రోజులు వినాలా అన్నాడు అంటాడు ఇంకా ముప్పై ఒక్క రోజులైనా ఉన్నాయని చూసారా మాట తిరగని తెలిసిపోయింది వేవడ ఉద్దేశం ఏంటో ఇద్దరు ఒకటే మాట అన్నారు ఏం చేద్దాం ముప్పై ఒక్క రోజులైనా అని నేను పర్వాలేదండి మూడు రోజులకే సెలవు అన్నాడు ఒక ఆయన అంటే దీని అర్థం ఏంటంటే భగవద్కథ వినడానికి పదివేల చెవులు కావాలి అంటే బ్రతుక్కి పరమార్థం భగవద్కథ వినడమే మరి ఇంతకాలం ఎందుకు చేసామంటే చెయ్యాలి కనుక చేశాను ఇష్టమైన పనులు కొన్ని ఉంటాయి తప్పనిసరి పనులు కొన్ని ఉంటాయి ఏం చేస్తాం ఇది చెయ్యక తప్పదు కనుక చేశాను ధర్మం లోపల లేకుండా నీకు ఇష్టం కనుక నీకిష్టం కనుక ధర్మం చేశాను నాకు ఇష్టం గనుక నీ కథలు వింటున్నాను